హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో నాటు చిక్కుడుకాయలు అయితే కాసినాయండి. వాటితో చిక్కుడుగా ఎగురు చేద్దాం అనుకుంటున్నా. ఇదే ఫస్ట్ కోత. ఏదో నా ఈ చిన్ని ప్రయత్నం. ఏదైనా మార్పు కోరుకున్నప్పుడు అది మన నుంచే స్టార్ట్ అయితే బాగుంటుందని నా ఆలోచన. నేనైతే మొదలు పెట్టాను. దాన్ని ఫలితం ఎలా ఉంటుందన్నది ముందు ముందు చూద్దాం. ప్రస్తుతానికైతే ఇదేనండి నేను సాధించిన ఘనత. ఒక పావు కేజీ చిక్కుడుకాయలు అయితే వచ్చినాయి. కాయలు ఇంతకన్నా ముదిరితే అస్సలు బాగోదండి కర్రీ అన్నది. వీటితో నాటుకాయ చిక్కుడుకాయ ఎగురైతే చేస్తున్నానండి. మామూలుగా అయితే పల్లెటూరులో ఎండు చేపలు, ఒట్టి మాంసం ముక్కలు అవి వేసుకుంటారు కొంతమంది. మా ఇలా కూడా చేసుకోవచ్చు. ఏం లేదండి, సింపుల్గా రెండు ఆనియన్స్, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి తీసుకుని కాస్త కరివేపాకు, కాస్త జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని చక్క ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చేసి మనం కాస్త సాల్ట్ ఉల్లిపాయలు మగ్గడానికి వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి కెమికల్ లేని చిక్కుడుకాయలు కదండి, ఏమీ లేకుండా వండినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఈ నాటు చిక్కుడుకాయల గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తింటే మాత్రం ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి రేరుగా దొరుకుతాయండి నాటు చిక్కుడుకాయలు అన్నది. సిటీల్లో దొరుకుతాయి కానీ చాలా రేటు ఉంటుంది. మామూలుగా మన హైబ్రిడ్ కాయలు దొరుకుతాయి, అవి అసలు టేస్ట్ ఉండట్లేదు, గడ్డిలా ఉంటున్నాయి. అందువల్ల మనం ఎంత బాగా కర్రీ చేసినా కూడా టేస్ట్ అన్నది ఉండట్లేదు. ఆ టేస్ట్ కోసం మనం ఏం చేస్తున్నామంటే ఎక్కువ మసాలాలు వాడుతున్నాం. ఆ మసాలాలు వాడడం వల్ల కొంచెం ఆరోగ్యం అన్నది దెబ్బతింటే అల్సరు, గ్యాస్ నొప్పి అని వస్తూ ఉంటాయి. ఇవి అందరికీ పడవు కదండి మసాలాలు. అందు గురించి కాస్త మసాలాలు తగ్గించుకుని ఇలా న్యాచురల్గా వండుకుని తింటే చాలా బాగుంటుందని. ఆరోగ్యానికి ఆరోగ్యం, సొంతంగా పండించుకున్నామన్న తృప్తి మనసుకు ఎంతో హాయినిస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా నచ్చిందన్నది ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈ చిక్కుడుకాయలు అన్నది మీలో ఎంతమందికి తెలుసు ఈ నాటు చిక్కుడుకాయలు అన్నది కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి మీ అభిప్రాయం. ప్రతి ఒక్కరూ ఇలాగ మంచి ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోవాలన్నది నా కోరిక. సరే అండి, ఉంటాను.